Hi hello good morning friends. ఈరోజు అయితే టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. అది బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. చిటపట్లాడాలి, అలాగే బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసిన టమాటా ముక్కలు అందులో వేసుకొని దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే టమాటా ముక్కల్లో నీరు ఉంటుంది కదండి, అదంతా వెనికిపోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అలాగే అందులో చింతపండు వేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. one week దాకా ఇది నిల్వ ఉంటుందన్నమాట. ఇది ఇడ్లీలోకి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మిక్సీ జార్లోకి వేయించిన టమాటా ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పోపు దినుసులు, అలాగే రెండు ఎండుమిర్చి ముక్కలు, కచ్చాపచ్చాగా దంచుకున్న తెల్లుల్లిపాయ రెప్పలు వేసి వేయించుకోండి. అందులోకి అందులోకి ఇంగువ యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా స్మెల్, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంకా మిక్సీ పట్టిన దాన్ని ఇందులో వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you, bye bye.